పట్టుబట్టి సీటు సాధించిన రఘురామ కృష్ణంరాజు. నర్సాపురం ఎంపీ రఘురామ కృష్ణంరాజు అనుకున్నది సాధించారు. ఎన్నికల్లో నిలుస్తానని చెప్పిన ఆయన అన్నట్టుగానే tdp టికెట్ సాధించారు. ఉండి అసెంబ్లీ నియోజకవర్గం నుంచి tdp అభ్యర్థిగా ఖరారయ్యారు. నర్సాపురం ఎంపీ టికెట్ రాకుండా జగన్ అడ్డుపడ్డారని, బీజేపీలోని ప్రో ycp నేతలతో తనకు టికెట్ రాకుండా చేశారని రఘురామ ఆరోపించారు. ఆరు నూరైనా, నూరు ఆరైనా ఎన్నికల్లో తాను పోటీ చేస్తానని స్పష్టం చేశారు. తెలుగుదేశం పార్టీలో చేరడమే కాదు, స్వల్ప కాలంలో ఆ పార్టీ టికెట్ పొందగలిగారు. నేరుగా ఇప్పుడు వైసీపీతో తలపడనున్నారు. గత ఎన్నికల్లో నర్సాపురం నుంచి ycp అభ్యర్థిగా పోటీ చేసి ఎంపీగా గెలిచారు రఘురామ కృష్ణంరాజు. ఇలా గెలిచిన కొద్ది రోజులకే రెబల్గా మారారు. గత 5 సంవత్సరాలుగా వైసీపీని ఇరకాటంలో పెడుతూ వచ్చారు. కేంద్రంలోని బీజేపీకి మద్దతు ఇచ్చేవారు. tdp, జనసేనతో సన్నిహితంగా మెలిగేవారు. జగన్ వ్యతిరేక మీడియాకు బ్రాండ్ అంబాసిడర్గా ఉండేవారు. అటు ycp రఘురామ కృష్ణంరాజుపై చర్యలకు ప్రయత్నించినా వీలు కాలేదు. కేంద్రం వద్ద రఘురామకు ఉన్న పరపతితో ycp ఏం చేయలేకపోయింది. ఈ ధీమాతోనే bjp నుంచి తనకు టికెట్ ఖాయమని రఘురామ భావించారు. చివరి వరకు వేచి చూశారు. కానీ bjp హ్యాండిచ్చింది. భూపతిరాజు శ్రీనివాసవర్మకు నర్సాపురం ఎంపీ టికెట్ కేటాయించింది. అప్పటి నుంచి రఘురామ టెన్షన్తో గడపాల్సి వచ్చింది. సోము వీర్రాజు ద్వారా బీజేపీలో టికెట్ రాకుండా జగనే చేశారని రఘురామ ఆరోపించారు. అయినా సరే తాను ఎన్నికల్లో పోటీ చేస్తానని రఘురామ ప్రతినబూనారు. అయితే రఘురామ పరిస్థితిని చూసిన చంద్రబాబు ఆయన కోసం ప్రయత్నాలు ముమ్మరం చేశారు. నర్సాపురం ఎంపీ స్థానాన్ని bjp వదులుకుంటే ఏలూరు ఇస్తామని ఆఫర్ చేశారు. bjp అగ్రనాయకత్వం అనుమతి కోసం ఎదురు చూశారు. కానీ హైకమాండ్ అందుకు ఒప్పుకోలేదు. నర్సాపురం సెగ్మెంట్లోని 5 ఎమ్మెల్యేలు రఘురామరాజుకు మద్దతుగా మీటింగ్ ఏర్పాటు చేయడం, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ దగ్గర ప్రస్తావన తీసుకురావడం, రఘురామరాజుకు టికెట్ దొరకకపోతే ఓ సామాజిక వర్గం ఓటు బ్యాంక్ దూరం అవుతుంది. గెలుపోటములను ప్రభావితం చేసే ఆ సామాజిక వర్గం ఓటు బ్యాంక్ దూరం అవ్వడం వల్ల పార్టీకి, ఇక్కడున్న పార్లమెంటు సభ్యత్వానికి, అలాగే 5 అసెంబ్లీ నియోజకవర్గాలకు కూడా గడ్డు పరిస్థితి ఎదుర్కొంటుంది. పైగా ఆర్థికంగా బలంగా ఉన్న రఘురామకృష్ణరాజును వదులుకోవడానికి ఏ పార్టీ కూడా వెనకడుగేయదు. అటువంటిది bjp వెనకడుగు ఎందుకు వేసిందో బీజేపీకే తెలియాలని పవన్ కళ్యాణ్ వద్ద విన్నవించుకున్నారు. అయితే రఘురామ పరిస్థితికి bjp అగ్రనాయకత్వం అనుమతి కోసం ఎదురు చూశారు. కానీ హైకమాండ్ అందుకు ఒప్పుకోలేదు.
నర్సాపురం లోక్సభ స్థానంలోంచి ఉండి అసెంబ్లీ స్థానాన్ని కేటాయించాలని చూశారు. అయితే అక్కడ టీడీపీకి సిట్టింగ్ ఎమ్మెల్యే మంతెన రామరాజు ఉన్నారు. గతంలో ఆయన పేరును కూడా ప్రకటించారు. దీంతో ఆయనను మార్చి రఘురామరాజుకు ఆ సీటు కేటాయించారు. అందుకుగాను మంతెన రామరాజుకు ఒప్పించే బాధ్యతను టీడీపీ నేతలకు అప్పగించారు చంద్రబాబు. అయితే ఇదంతా ప్రీ ప్లాన్ అని వైసీపీ ఆరోపిస్తుంది. రఘురామకృష్ణంరాజుకు ఏనాడో టికెట్ కేటాయింపు జరిగిందని, కానీ ఓ రకమైన హైప్ క్రియేట్ చేయాలన్న ఉద్దేశంతోనే చంద్రబాబు ఇలా ప్లాన్ చేశారని వైసీపీ చెబుతుంది. కొద్ది రోజుల కింద స్పీకర్ కావాలని ఉందని రఘురామకృష్ణంరాజు ప్రకటించిన సంగతి తెలిసిందే. అప్పుడే ఆయన ఎమ్మెల్యేగా పోటీ చేస్తారని అందరికీ అర్థమైంది. అయితే ఇప్పుడు ఉండి tdp అభ్యర్థి, సిట్టింగ్ ఎమ్మెల్యే మంతెన రామరాజుకు tdp జిల్లా పగ్గాలతో పాటు అధికారంలోకి వచ్చిన తర్వాత కీలక పదవి ఇస్తామని హామీ ఇచ్చినట్లు తెలుస్తుంది. మొత్తానికైతే రఘురామ అనుకున్నది సాధించారు. చూడాలి రఘురామను విజయం వరిస్తుందా లేదా అన్నది.